టీఎంసీ ప్రభుత్వం పశ్చిమ బంగాల్ను గూండాలు, చొరబాటుదారులకు లీజుకు ఇచ్చినట్లు కనిపిస్తోందని ప్రధాని మోదీ ఆరోపించారు. అంతేకాకుండా శ్రీరామనవమి వేడుకలను వ్యతిరేకించిందని విమర్శించారు. పశ్చిమ బంగాల్, బీహార్లో జరిగిన ప్రచార సభల్లో పాల్గొన్న ప్రధాని మోదీ ఇండియా కూటమికి చెందిన టీఎంసీ, ఆర్జేడీపై విమర్శల దాడి పెంచారు. వచ్చే ఐదేళ్లలో అవినీతి పరులపై కఠిన చర్యలు కొనసాగుతాయని ప్రధాని మోదీ తేల్చి చెప్పారు.
లోక్సభ ఎన్నికల్లో ఈసారి అభివృద్ధిదే విజయమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. చార్ సౌ పార్ ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ అని దేశమంతా నినదిస్తోందని అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పశ్చిమ బంగాల్లోని బలూర్ఘాట్ సభలో పాల్గొన్న ప్రధాని మోదీ టీఎంసీ సర్కారుపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. పశ్చిమ బంగాల్లో అవినీతి, నేరాలు ప్రబలంగా ఉన్నాయని, అవినీతి కేసుల్లో విచారణ చేసేందుకు వచ్చిన కేంద్ర దర్యాప్తు సంస్థల అధికారులపైన దాడులు జరుగుతున్నాయని అన్నారు. ఈ ఘటనలను చూస్తుంటే మమతా బెనర్జీ సర్కార్ బంగాల్ను గూండాలు, చొరబాటుదారులకు లీజుకిచ్చినట్లు కనిపిస్తోందని ఎద్దేవా చేశారు. ప్రభుత్వ పథకాలు పేద ప్రజల ఇంటి వద్దకు చేర్చేందుకు మోదీ గ్యారంటీ ఇస్తే తమ దుకాణం బంద్ అవుతుందని టీఎంసీ ఆందోళన చెందుతుందని ఎద్దేవా చేశారు. అందుకే టీఎంసీ తప్పుడు వార్తలు వ్యాప్తి చేయిస్తోందని ఆరోపించారు. చివరికి శ్రీరామనవమి వేడుకలు జరగకుండా మమతా సర్కార్ అడ్డుకునే ప్రయత్నం చేస్తే వీహెచ్పీ ర్యాలీకి కోల్కతా హైకోర్టు అనుమతి ఇచ్చిందని ప్రధాని మోదీ తెలిపారు.
ये पहली रामनवमी है जब अयोध्या में भव्य राम मंदिर में राम लला विराजमान हो चुके हैं। मुझे पता है टीएमसी ने हमेशा की तरह यहां रामनवमी उत्सव को रोकने की पूरी कोशिश की, सारे षड्यंत्र किए, लेकिन जीत सत्य की ही होती है। इसलिए कोर्ट से अनुमति मिल गई है और कल पूरी श्रद्धा और भक्ति के साथ रामनवमी की शोभा यात्राएं निकलेगी।
ఓటు బ్యాంకు రాజకీయాలు సీమాంచల్లో అక్రమ వలసలకు బాటలు వేశాయని ప్రధాని నరేంద్ర మోదీ ఆరోపించారు. ఈ అక్రమ వలసలు ఆ ప్రాంతంలోని దళితులు, పేదల భద్రతకు ప్రమాదకరంగా మారినట్లు ఆందోళన వ్యక్తం చేశారు. అనేక మార్లు వారిపై దాడి చేయటమే కాకుండా వారి ఇండ్లను తగులబెట్టినట్లు ప్రధాని ఆవేదన వ్యక్తం చేశారు. పౌరసత్వ సవరణ చట్టం అమలు విషయంలో వెనక్కి తగ్గేదే లేదని దాన్ని వ్యతిరేకిస్తున్నవారు తెలుసుకోవాలన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పూర్నియా, గయాలో జరిగిన ప్రచార సభల్లో ప్రధాని మోదీ పాల్గొన్నారు. తాను ఈ స్థితికి రావటానికి కారణమైన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు రుణపడి ఉంటానని ప్రధాని మోదీ తెలిపారు. జూన్ నాలుగున విడుదలయ్యే ఫలితాలు సీమాంచల్ భవితను తేల్చనున్నాయని ప్రధాని మోదీ పేర్కొన్నారు.
आज एनडीए सरकार के लिए वंचित शोषित वर्ग हमारी पहली प्राथमिकता है। जिसको किसी ने नहीं पूछा, हम उसको पूज रहे हैं। एक समय था जब केंद्र की सरकारें बिहार को पिछड़ा कहकर पीछा छुड़ा लेती थी। बिहार की सरकारें सीमांचल को पिछड़ा कहकर के पलड़ा झाड़ लेती थी, लेकिन हमने सीमांचल और पूर्णिया के पूर्ण विकास को अपना मिशन बनाया है।
వచ్చే ఐదేళ్లలో అవినీతి పరులపై చర్యలు కొనసాగుతాయని ప్రధాని మోదీ తేల్చి చెప్పారు.